జై తెలంగాణ. నారాయణఖేడ్ పట్టణంలో మున్సిపల్ ఎలక్షన్ గురించి ఓటర్ లిస్టు మున్సిపల్ కమిషనర్ గారు జగజీవన్ గారు విడుదల చేయడం జరిగింది. మరి అదేవిధంగా నారాయణఖేడ్ పట్టణంలో ఓటర్ లిస్టు సరి అయింది అని చెప్పేసి ఒక ఓటర్ లిస్టు మనకు మాకు అందించడం జరిగింది. అందులో ఫోటోలు లేకుండా ఇవ్వడం జరిగింది. దాన్ని చెక్ చేసుకొని మీరు సవరణ చేసుకోండి అని చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా ఇచ్చిన లిస్టును మరి సరి చేసుకోండి అని చెప్పడం జరిగిన విధంగా దాంట్లో మేము సవరణ గురించి కొన్ని అప్లికేషన్లు ఇచ్చాము. కొన్ని అప్లికేషన్లు ఇచ్చినవి కూడా మళ్ళీ తర్వాత నెక్స్ట్ ఐదు రోజుల తర్వాత పదవ తారీఖు రోజు విడుదల చేయడం జరిగింది. ఫోటోలతో సహా ఉన్న ఓటర్ లిస్ట్ విడుదల చేశారు. అందులో మరి కాంగ్రెస్ వాళ్ళు భయపడి ఒకవేళ ఓట్లు దొంగ ఓట్లు వేసుకుందామని చెప్పేసి డెత్ అయిన వాళ్ళు కూడా అందులో ఓటర్ లిస్టులో ఉంచడం జరిగింది. మరి ఇదివరకు మూడు సంవత్సరాల క్రితం చనిపోయిన వ్యక్తులను నారాయణఖేడ్ ఓటర్ లిస్టులో ఉంచడం జరిగింది. మరి అదేవిధంగా మేము మూడు సార్లు కొట్లాడడం జరిగింది. యాభై రెండు ఓట్లు బోగస్ ఓట్లు ఉన్నాయి. వాళ్ళు ప్రతిసారి వ్యాన్లో వచ్చి ఓట్లు వేసి వెళ్ళిపోతున్నారు. నారాయణఖేడ్కి సంబంధం లేదు, నారాయణఖేడ్లో లేవు. మరి నారాయణఖేడ్లో ఒక ఇంటి మీద యాభై రెండు ఓట్లు ఉండడం గమనార్హం. ఈ ఈ ఓట్లను వెంటనే తొలగించాలి. ఈ ఓట్లు నారాయణఖేడ్లో వేయడం మంచిది కాదు. ఎందుకంటే మీరు ఓటమి భయంతో మీరు ఇటువంటి ఓట్లను సృష్టించి నారాయణఖేడ్ మున్సిపాలిటీ మీరు కైవసం చేసుకుందామని చూస్తున్నారు. కానీ ఖబర్దార్ నారాయణఖేడ్ మున్సిపల్ కాంగ్రెస్ కార్యకర్తలారా, మీకు పుట్టగతులు ఉండే ఇట్లా చేస్తే. ఎందుకంటే నేను ఓటర్ లిస్ట్ చెక్ చేయడం జరిగింది. ఒక హిందూ ఓటు, ఆ హిందూ ఓటు ముస్లిం పేరుతో సృష్టించడం జరిగింది. మరి ఇటువంటి ఓట్లు ఇంకా ఎన్నో ఉన్నాయి. మరి అదేవిధంగా ఒక ఒక కుటుంబం వ్యక్తులు పదిహేను మంది ఒక కుటుంబం వ్యక్తులు పదవ వార్డులో ఉన్నారు, పదకొండవ వార్డులో ఉన్నారు, మరి పన్నెండవ వార్డులో కూడా ఉన్నారు. అది కూడా నిదర్శనం మీకు చూపిస్తున్నా చూడండి. ఇటువంటి బోగస్ ఓట్లు మీరు వేసుకొని గెలిచినా ప్రజలకు ఉద్యోగం చేసేది ఏమీ లేదు. ఎందుకంటే ఈ ఓట్లు నిజానికి సొంతగా నిలబడి కష్టపడి గెలవండి. మీకు భయం పుట్టింది. ఎందుకంటే BRS ప్రభుత్వం ముందంజలో ఉంది. నారాయణఖేడ్లో ఇంతకుముందు చైర్మన్ చేయడం జరిగింది. మరి మీ భయం ఎట్లుందంటే మేము ముందుకు పోము, మీరు ఓడిపోతామన్న భయంతో నారాయణఖేడ్లో అభివృద్ధి చేసింది మన మహారెడ్డి భూపాల్ రెడ్డినే. అంతకంటే మించి ఏ నాయకుడు చేయలేదు. డెబ్బై సంవత్సరాల చరిత్రను తిరగరాసిండు భూపాల్ రెడ్డి. అది ఏడు సంవత్సరాల్లో నిజం చూపించిండు నారాయణఖేడ్ ప్రజలకు. మరి అదేవిధంగా ఏడు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కరోనా ఉన్నా ఆయన ఐదు సంవత్సరాల్లో పని చేసి చూపించిన ఘనత మా కేసీఆర్ది, భూపాల్ రెడ్డిది, హరీష్ రావు గారిది. అదేవిధంగా నారాయణఖేడ్లో కాంగ్రెస్ ఓడిపోతామన్న భయానికి మీరు ఇటువంటి సృష్టిస్తున్నారు. కాబట్టి ఈ ఈ ఎలక్షన్లో మీరు దీనికి సవరణ చేయాలి, సవరణ టైం అయిపోయింది అని చెప్పేసి మాకు ఏదో కళ్ళబుల్లి మాటలు చెప్పేసి ఇవి సృష్టించి ఈ బోగస్ ఓట్లు సృష్టించి మాకు లిస్ట్ ఇవ్వడం జరిగింది. ఈ తప్పుల తడక లిస్టును మళ్ళీ సవరణ చేయాలని కోరుతున్నాను.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.